ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇక పదవ అధ్యాయంలోకి వచ్చేద్దాం. అపోస్తల కార్యములు పదవ అధ్యాయం మొదటి వచనం నుండి చూస్తే, అపోస్తల కార్యములు పదవ అధ్యాయంలో మనకు ఒక గొప్ప సంఘటన కనిపిస్తుంది. ఇక్కడ అన్యులు అన్యులకు కూడా క్రైస్తవ్యంలోనికి ప్రవేశం ఉంది అని తెలియజేయబడే విధానం మనకు కనిపిస్తుంది. చదువుదాం ఒకసారి అపోస్తల కార్యములు పదవ అధ్యాయం నుంచి, పదవ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతూ ముందరికెళ్దాం. మొదటి వచనం, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తుపరుడొకడు కైసరియలో ఉండెను. ఏంటట? ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియలో ఉండెను. కైసరియా అనే ఒక పట్టణంలో ఒక ఆర్మీ ఉంది. ఆర్మీ ఉంది. ఆర్మీకి సంబంధించిన యోధులు ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల ఈ పటాలం, ఈ బెటాలియన్, ఈ బెటాలియన్ అంటారు. ఇప్పుడు మనకే ఈ ప్రాంతాల్లో ఏదైనా గొడవ జరిగింది అనుకుందాం. గొడవ జరిగితే తప్పనిసరిగా వాళ్ళు రావాలి అన్నప్పుడు, జవాన్లు రావాలి అన్నప్పుడు ఒక ట్రక్ వస్తుందా? ఒక ట్రక్కులో ఒక ఇరవై మందో ముప్పై మందో, లేదా ఒక బస్సులో ఇరవై మందో ముప్పై మందో ఉంటారు, అవునా కదా? వాళ్ళంతా ఒక బెటాలియన్కి సంబంధించిన వాళ్ళు, ఒక పటాలానికి సంబంధించిన వాళ్ళు. అలాగూ ఇటలీ పటాలం, ఇటాలియన్ బెటాలియన్ అని పిలువబడుతుంది, ఇటలీ బెటాలియన్ అని. అక్కడ కైసరియా పట్టణంలో అది ఉంది. అక్కడ ఎవరున్నారట? కొర్నేలి అనే ఒక శతాధిపతి ఉన్నాడు. శతాధిపతి అంటే వంద మంది మీద, వంద మంది సైనికుల మీద అధికారిగా ఉన్నవాడు శతాధిపతి. అతను భక్తిపరుడట. పోనీ ఇతను ఇజ్రాయేలీయుడా? కాదు, అన్యుడే. కానీ యూదా మతం మీద, ఇజ్రాయేలీయుల దేవుని మీద నమ్మకం కలిగిన వాడు ఈ కొర్నేలి. అంటే అలాంటి వాళ్ళని ఏమంటారంటే, అంటే అన్యుడే కానీ యూదా మతం మీద, ఇజ్రాయేలీయుల దేవుని మీద నమ్మకం ఉండి వాళ్ళ ఆచారాలన్నిటినీ, దేవుడి ఆజ్ఞలన్నింటినీ పాటించే వాళ్ళని ఏమంటారంటే యూదా మత ప్రవిష్టులు అంటారు. ఏమంటారు? యూదా మత ప్రవిష్టులు అంటారు. అంటే అన్యుడే కానీ యూదా మతంని నమ్ముకున్నవాడు. అయితే రెండో వచనంలో చూద్దాం. అతడొక్కడే బాగుపడ్డాడా? అతడొక్కడే న్యాయంగా నడుచుకుంటున్నాడా? ఇంకా ఎవరైనా నడుచుకుంటున్నారా అనేది చూస్తే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందలి భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేయువాడు, దేవునికి ప్రార్థన చేయువాడు. ఏమంటున్నాడండి? అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందలి భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. తను మాత్రం మారడం కాదు, తను మాత్రమే ధర్మకార్యాలు చేయడం కాదు, తను మాత్రమే నీతిగా బ్రతకడం కాదు, ఇదిగో చూడండి, దేవుని మీద ఎంత నమ్మకమో, దేవుని మీద ఎంత విశ్వాసమో, దేవునికి ఎందలి ఎంత భయమో చూడండి. తన కుటుంబం అంతటినీ అతను భయభక్తుల్లో పెంచుతున్నాడు, నీతి కార్యాల్లో పెంచుతున్నాడు, ధర్మ కార్యాల్లో పెంచుతున్నాడు. అదే అంటున్నాడు, ప్రజలకు బహుధర్మము చేయొచ్చు, బహుధర్మము చేయొచ్చు. చూడండి, అధికారుల్లో ఎవరైనా ధర్మం చేయాలనుకుంటారా? చాలా తక్కువ ఉంటుందండి ఆ గుణం. ఫ్రీగా ఎవరిప్పుడు చేయట్లేదు. మనమే చూస్తూ ఉన్నాం. ఏదైనా పని జరగాలంటే ఫ్రీగా చేస్తూ ఉన్నారా? నాకెంత ఇస్తావు, నాకు ఎంత ఇస్తావు అనేవాళ్ళే కనిపిస్తున్నారు. కానీ దేవుని యందలి భయభక్తులు కలిగిన భక్తులైతే ధర్మ కార్యాలు చేస్తారండి. ఇతడైతే బహుధర్మము చేస్తా ఉన్నాడంట, న్యాయంగా బ్రతుకుతున్నాడంట. ఇంకా ఏం చేస్తా ఉన్నాడు? దేవుని దేవుని ఎడల ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడంట. భక్తికరమైన జీవితం అండి. భక్తి పరుల జీవితం ఈ విధంగా ఉంటుంది. ధర్మ కార్యాలు చేస్తూ ఉంటారు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థనలో ఉంటారు, ప్రార్థనలో ఉంటారు.